సంతమాగులూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవంలో ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవి ఆంజనేయులు మాట్లాడుతూ రాజారెడ్డి పాలనతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్ ఇంకా ఇదే ధోరణి కొనసాగిస్తే 11 నుంచి 1కి పడిపోవడము ఖాయమని హెచ్చరించారు. వైకాపా నాయకులు ఇంకా నరకండి చంపండి అనే భాషతో రాజకీయాలను కలుషితం చేస్తున్నారని, ఈ విధమైన ప్రవర్తనను ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్లాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన అవసరం ఉందని జీవి ఆంజనేయులు హెచ్చరించారు. ఎలక్షన్ కమిషన్ కూడా విషయాన్ని తీవ్రంగా తీసుకుని ఆ పార్టీ గుర్తింపును రద్దు చేయాలని కోరారు. బాపట్ల జిల్లా సంతమాగులూరులో వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గం బుధవారం బాధ్యతలు స్వీకరించింది. చైర్మన్గా తేలప్రోలు రమేష్ ప్రమాణం చేస్తే పాలక మండలి సభ్యులు కూడా అదే కార్యక్రమంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu, రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు, గొట్టిపాటి రవికుమార్, నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు హాజరయ్యారు.
పోరాడి జైలుకి వెళ్ళొచ్చి ఈరోజు అధికారంలో తీసుకురావడానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఆనాడు ఎనలేని కృషి చేసి చంద్రబాబు గారికి కుడిభుజలాగా ఉన్నటువంటి గౌరవనీయులు మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి గతంలో చూసాం వేధింపులు అచ్చెన్నాయుడు గారి దగ్గర నుండి, అలాగే చంద్రబాబు గారి దాకా ఎంతో మందిని బీసీ నాయకుల్ని, ఎస్సీ నాయకుల్ని, మన మాజీ మంత్రుల్ని ఆనాడు ఎంతో ఇబ్బంది పెట్టి జైల్లో పెట్టారు చంద్రబాబు గారితో సహా. ఏం జరిగింది? మీరు జైల్లో పెట్టినా రౌడీజం చేశారు, గూండాయిజం చేశారు. చివరికి ప్రజలు ఏమిచ్చారు? నరకండి అన్నారు, నరికిచ్చారు. ఎస్సీల మీద దళితుల మీద దాడులు చేశారు, బీసీల మీద దాడులు చేశారు. చంపండి అన్నారు, చంపించారు. నరకండి అన్నారు, నరికిచ్చారు. కొట్టండి అన్నారు, కొట్టించారు. మీకే గతి పట్టింది ఈ రోజు? 151 సీటు ఒక్క అవకాశం అంటే పోనీలే తండ్రి లేని బిడ్డ అని 151 సీట్లు ఇచ్చి గెలిపిస్తే మంచోడు మంచోడు అంటే మంతమంతా కంతలు చేసినట్టు రాష్ట్రంలో రౌడీ పాలన, గూండా పాలన, రాజారెడ్డి పాలన తీసుకొచ్చి సర్వనాశనం చేశాడు రాష్ట్రాన్ని, వ్యవస్థలను సర్వనాశనం చేశాడు. ఈ రోజు కూడా ఇంకా బుద్ధి లేకుండా నరకండి చంపండి అని చెప్తున్నాడు ఈ రోజు ప్రతిపక్ష ఎమ్మెల్యే. దుర్మార్గుల్ని అలాగే వైఎస్ఆర్ పార్టీని ఎన్నికల కమిషన్ రద్దు చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఇలాంటి పార్టీలన్నీ ప్రజాస్వామ్య విలువలు తెలియని పార్టీలు, చంపండి నరకండి అనే పార్టీలు ఈ రోజు రాజ్యాంగ వ్యవస్థలో ఇలాంటి వాటి మీద ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. హింసను ప్రోత్సహించకూడదు, ఇది చాలా దుర్మార్గమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మహాత్మా గాంధీ గారు మనకు అహింస సిద్ధాంతంతో బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడి స్వతంత్రం తీసుకొచ్చారు. కానీ ఈ రోజు హింసావాదంలో పోయినటువంటి గత వైసీపీ ప్రభుత్వానికి 151 సీట్ల బుద్ధి చెప్తే అక్కడ తంతే 11 సీట్లు పడ్డారు. ప్రజలు ఆగ్రహానికి గురైతే ఇలాగే ఉంటది. మళ్ళీ ఇంకా పద్ధతి మార్చుకోవాలా. ఇప్పుడు కూడా తన్నండి నరకండి అంటున్నారు. ఈసారి మాత్రం ఆ 11 సీట్లు కూడా ఉండవు. ఆ విషయాన్ని ఈరోజు ప్రతిపక్ష వైఎస్ఆర్ పార్టీ నాయకులు గుర్తుపెట్టుకోవాలా. ఇప్పటికైనా మారండి, ప్రజా సమస్యల మీద మాట్లాడండి, ప్రజా సమస్యల పరిష్కారానికి తోడు ఉండాలి. కానీ ఇలాంటి పనికి మాటిని మాటలు, హింసావాదం మానుకోవాలా, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టేది మానుకోవాలా. ఈ రోజు బ్లాక్ బర్లీని కొన్నటువంటి ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నా. ఈ రోజు దేశంలో ఏ రాష్ట్రంలో కొన్నా, దేశంలో ఏ రాష్ట్రంలో కొన్నా మన రాష్ట్రంలో రైతులు ఆదుకుంటున్నారు. అయితే మీ అందరు రైతు సోదరులందరికీ నమస్కారం పెట్టి చెబుతున్నా, ఈ బ్లాక్ బర్రీలు ఇట్లాంటి మాత్రం భవిష్యత్తులో వెయ్యొద్దు, లాభాలు వచ్చే పంటలేయండి. వరి పండించినా గిట్టుబాటు ధర రావట్లేదు. ఈ రోజు రైతు సోదరులందరూ తెలివిగా ఆలోచించాలి, లాభాలు వచ్చే పంటలు వేసి మంచి లాభాల బాటలో ముందుకెళ్లాలని రైతు సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, గొట్టిపాటి రవికుమార్ గారు ఒక డైనమిక్ పర్సనాలిటీ, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పరిష్కరిస్తారు. ఆ విధంగా ఈ రోజు ఎమ్మెల్యేలను ఒక ఆదర్శంగా నిలబడ్డటువంటి ఈ రోజు మంత్రుల్లో చాలా స్పీడ్ గా పనిచేస్తున్న మంత్రి మన గొట్టిపాటి గారు. కాబట్టి ఆ విధంగా మంత్రుల్లో మంత్రి పదవికి వన్నె తెచ్చారు. అక్కడ అచ్చెన్నాయుడు గారు, ఇక్కడ మన గొట్టిపాటి గారు. ఈరోజు ఓ పక్క లోకేష్ గారు, మరొక పక్క పవన్ కళ్యాణ్ గారు. ఈ విధంగా మంత్రులందరూ కూడా చాలా కష్టపడి ఎన్డీఏ ప్రభుత్వం పేరు ప్రతిష్టలు ముందుకు తీసుకెళ్తూ రైతులకు అండగా ఉండాలని ఈ రోజు మన ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇందాక మంత్రి గారు చెప్పినట్టు అన్నదాత సుఖీభవ కార్యక్రమం తొందరలోనే ఒక్కో రైతుకి 20,000 రూపాయలు అందుతుంది. 3 విడతలుగా ప్రభుత్వం మీకు అందజేస్తుంది. రైతులకు కొండంత అండగా మేమందరం ఉంటామని మనవి చేస్తూ ఈ రోజు ఈ పెద్ద ఎత్తున వేలాది మంది పాల్గొని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
BHARATHA VANITHA TV.